Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా pure handloom sarees collection share చేయబోతున్నాము. వీటిలో గొల్లభామ శారీస్ ఉన్నాయండి. అలాగే కాటన్స్లో కూడా మంచి మంచి వెరైటీస్ అయితే ఈరోజు మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
చాలా బాగున్నాం మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు sir?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి అంతా ఎక్కువ హ్యాండ్లూమ్ కాటన్ మేడం.
ఓకే
హ్యాండ్లూమ్లో కాటన్ డిజైనర్ బ్లౌజెస్ మాట.
ఓకే
ఏ ఏజ్ వాళ్ళైనా సరే కట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. మిడిల్ ఏజ్ నుంచి ఏజ్ పర్సన్స్ వరకు కట్టుకోవచ్చు.
okay
అన్నిటికీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది.
<laughs>
తర్వాత ఫస్ట్ మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించేదే PhonePe number, WhatsApp number, Google Pay number కూడా అదేనండి. వీడియోలోకి వెళ్ళిపోదాం madam.
Okay
Madam first item Gollabhama sarees అంటారండి.
okay, pure handloom అండి.
handloom item అన్నమాట. హ్యాండ్లూమ్ అన్నమాట.
కలర్ చాలా బాగుంది.
ఇందులో జస్ట్ ఓన్లీ 2 కలర్స్ వస్తాయి మేడం.
ఇవి అన్ని ఫ్రెష్ కదా సార్?
మేడం అంతా ఫ్రెష్ ఐటమ్సే మేడం.
మొత్తం ఫ్రెష్ కదా సారీస్?
చాలా మైనర్ ఏదైనా వస్తే, అంటే హ్యాండ్లూమ్ ఐటమ్స్ కాబట్టి కొంచెం వీవింగ్ డిఫరెన్స్ అట్లా కనబడతాయి అన్నమాట.
ఒక థ్రెడ్. ఓకే ఓకే,
అంతేగాని డ్యామేజ్గా అయితే ఏముండదు అన్నమాట.
అది ఇంకా హ్యాండ్లూమ్ కామన్ అండి. మీరు ఎంత కాస్ట్ తీసుకున్నా ఆ థ్రెడ్ అనేది ఎక్స్ట్రా రావడం అనేది కామన్ ఉంటుంది.
బ్లౌజ్ పార్ట్
ఓకే
గొల్లభామ శారీస్ అండి ఇది. ఇందులో 2 శారీస్ ఉంటాయి, 2 కలర్స్ ఉంటాయి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఇవాళ చూపించే వీడియో మేడం అందరికీ సరిపోతుంది శారీ అనేది. అంటే కొంచెం ఎవరైనా షౌట్ పర్సన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా శారీ అంటే 530 ప్లస్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఆహాహా,
అది బ్లౌజ్ కుట్టించుకున్నవారు ఇందులో కొంచెం ఒక హాఫ్ మీటర్ తీసుకొని బ్లౌజ్ కూడా హ్యాండ్ చేసుకోవచ్చు అన్నమాట, జాయింట్ చేసుకోవచ్చు.
ఓకే. మీరు అట్లా ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఒకసారి పళ్ళు చూపిద్దాం సార్. కాంట్రాస్ట్ సెల్ఫ్ వస్తుంది.
లైన్స్ వస్తుంది మేడం ఇట్లా.
ఓకే ఓకే, బాగుంది, చాలా బాగుంది సారీ మాత్రం.
గొల్లభామ శారీస్ అంటారు మేడం.
Cost sir?
ఇది కాస్ట్ వచ్చేసి 850 మేడం. ఇది
850 ఓన్లీ. ఇందులో ఇంకొక కలర్ వచ్చిందండి.
పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. బాగా నోటీస్ చేయాలి హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇది పొల్లో పట్టు మేడం. ఇది
ఓకే, మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి సార్ వాళ్ళ షాప్లో. మీరు డెఫినెట్గా విజిట్ చేయగలిగితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, విజిట్ చేయండి. Black sir?
Black madam.
Okay, black with orange shade లాగా సో మిక్స్డ్ కాంబినేషన్ అండి.
అందులో వచ్చేప్పటికి 2 షేడ్స్ మేడం. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, ఇది సేమ్ ప్రైస్ ఏనా అండి?
సేమ్ ప్రైజే మేడం ఇది కూడా.
సేమ్ ప్రైస్. ఇది కూడా మీకు బ్లాక్ కాంబినేషన్ వస్తుందండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. జాబ్ చేసేవాళ్ళు కానీ అట్లా ఆఫీస్ వేర్ పర్పస్ కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది అన్నమాట.
ఆఫీస్ వేర్కి అసలు చాలా బాగుంటుంది. ఇది చక్కగా అకేషన్స్ కూడా కట్టేసుకోవచ్చు అండి, మంచి లుక్ ఉంటుంది.
కట్టేసుకోవచ్చు. ఎన్ని శారీ కట్టుకుంటేనే బాగుంటాయి మేడం ఇవి.
దీనికి బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందా అండి?
దానికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం, చూపిస్తాను అది.
ఓకే,
Next another colour madam ఇది. ఇందులో గ్రీన్.
గ్రీన్. ఓకే, గ్రీన్ కి బోర్డర్ చూడండి ఎలా ఇచ్చారు.
గ్రీన్ కూడా విత్ వైలెట్ కాంబినేషన్.
Violet and red two combinations బాగా సెట్ అయిపోయినాయి. సేమ్ మనకి ప్రీవియస్ సారీ లానే వస్తుందండి, కొంచెం పళ్ళు అది కూడా మీకు బోర్డర్ డిజైన్ మారింది.
బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే, బ్లౌజ్ కూడా సన్న డిజైన్ చాలా బాగుంది. గొల్లభామ శారీస్ అండి.
ఇది కూడా ఇది బ్లాక్ మేడం ఇది.
Okay, gap border,
gap border వస్తుంది
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సిల్క్ మిక్స్లు కానీ అలా ఏమీ ఉండదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది.
మేడం. దీని బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చినట్లుంది సార్.
బ్లౌజ్ కూడా మీకు 80 పాయింట్స్ బాగుంటుంది మేడం బ్లౌజ్ కటింగ్ కూడా.
నెక్స్ట్ వన్, ఇది కూడా ఒక యూనిక్ కలర్ అండి.
నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా high fancy colour madam.
rare, అవును, ఎక్కువ కాంబినేషన్ కూడా దొరకదు ఇది. గ్రే కలర్ కి black వచ్చింది.
Black బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లా ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సేమ్ దీంట్లోనే సేమ్ కలర్ వస్తుంది, మీకు బోర్డర్ అది మారిపోతుంది మళ్ళీ.
ఇది వచ్చేప్పటికి పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ వస్తుంది మేడం ఇది.
ఓకే
దీనికి వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ ఇది వస్తుంది madam, Pochampally blouse.
okay, Pochampally design. And ఈ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి కట్టుకుంటే.
ఇవన్నీ కూడా ఎవరికైనా కట్టుకోవచ్చు మేడం, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అట్లా ఏం లేదు.
అవును,
బ్లౌజ్ మంచిగా డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ కావాలంటే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు మేడం. ఇది
ఈవెన్ ఈ డిజైన్ బ్లౌజ్ అయినా పెద్దవాళ్ళకైనా సెట్ అవుతుందండి, ఆర్డర్ ఏమి ఉండదు, ఎవరికైనా బాగుంటుంది.
పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది మేడం. ఇది ఇవన్నీ కూడా 530 ప్లస్ వస్తుంది, 5.5 ప్లస్ వస్తుంది మేడం కటింగ్, శారీ కటింగ్ అనేది.
ఓకే,
నెక్స్ట్ అనదర్ మేడం, కేరళ కుట్టి శారీస్ అంటారు ఇవి.
ఫుల్ వైట్ వస్తుందా sir?
Cream colour madam.
Cream colour. Okay
పల్లో పాటికి జస్ట్ ఒక లైన్ వస్తుంది మేడం ఇది. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్, కింద బార్డర్ వస్తుంది, ఇట్లా డిజైనర్ బ్లౌజ్
ఓకే, బాగుంది. టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇందులో ఇది వచ్చేప్పటికి క్రీమ్ కాపర్ మేడం ఇది. ఇది వచ్చేప్పటికి రేటు ఇక్కడ మారిపోతుంది మేడం.
ఓకే, 600 పడుతుంది.
ఇది వచ్చేసి 600 రూపీస్.
దీంట్లోనే మనకి silver combination.
White and silver, cream and silver
Okay okay okay,
blouse combination అది మేడం.
బ్లూ ఇచ్చారండి దీనికి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజెస్. ఇవి రెండు 600 రేంజ్ సార్?
ఈ రెండు 600 మేడం.
Okay
కింద ఎన్ని వచ్చేసేపటికి 850 మాట.
ఓకే
నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దామండి. ఇది మస్లిన్ కాటన్ అంటారండి ఇది.
okay,
ఇది కూడా స్టార్చ్ లేకుండా వాడుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
క్లాత్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Only grey colour combination madam ఇది.
కాంబినేషన్స్ మాత్రం, బేస్ మాత్రం సింగిల్ కలర్.
సింగిల్ కలర్ అన్నమాట.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది.
అన్ని కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే అంత సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం. ప్రతిదీ కూడా బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇది పళ్ళు. ఇవి కూడా అన్ని సింపుల్ డిజైన్స్ కదా సార్?
అన్ని సింపుల్ డిజైన్స్ madam.
సింపుల్ సింపుల్ Design, అన్ని క్లాసీ లుకింగ్స్ అండి. ఓకే, సేమ్ ఇందులోనే బోర్డర్ కలర్ మారుతుంది మనకి.
నచ్చిన శారీ మాత్రం టిక్ మార్క్ చేయాలి కంపల్సరీగా, ఎందుకంటే కలర్స్ అన్నీ ఒకటే రంగు కదా, అర్థం కాదు.
హైలైట్ ఉన్నాయండి కలర్స్ అయితే. మీకు గ్రే అయినా బోర్డర్స్ చూడండి, బోర్డర్ మారిపోతే శారీ అసలు లుకింగ్ మారిపోతుంది. mustard colour blouse.
Blouse part
ఇవి ప్రైస్ సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ మేడం.
700 పడుతుంది.
ఇది
ఓకే,
మీకు కంపెనీ ఐటమ్ మేడం, ఇది Sarvodaya company Item.
Sarvodaya. Okay, Sarvodaya చాలా మందికి ఐడియా ఉండి ఉంటుందండి, మంచి బ్రాండ్ వస్తుంది. మస్లిన్ కాటన్, స్టార్చ్ అదేం నీడ్ ఉండదండి మీకు.
స్టార్చ్ కూడా ఏం అవసరం ఉండదు మేడం. ఇది
టెంపుల్ బోర్డర్ అండి, వైన్ కలర్ బ్లౌజ్.
బ్లౌజ్
పళ్ళు కూడా చక్కగా ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. 2 2 కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో, 2 2 కలర్స్ వస్తాయి.
ప్రతి దాంట్లో 2 2 కలర్స్ వస్తాయి మేడం.
అండ్ నెక్స్ట్ వన్ అండి, సేమ్ ఇదే design. Okay, orange and green.
Colour combination చాలా బాగుంటుంది మేడం. బ్లౌజ్ పార్ట్
ఓకే, ఆ మిడిల్లో ఆ డిజైన్ కూడా చాలా బాగుందండి మీకు.
ఇది వచ్చేప్పటికి మేడం ప్రింట్ పోదు. ఇది ఆయిల్ ప్రింట్ మాట.
ఓకే,
ప్రింట్ షేడ్ అవ్వడం కానీ అట్లా ఏం ఉండదు.
టీచర్స్ కానీ ఆఫీస్ వేర్ పర్పస్ కానీ అయితే అసలు సూపర్ ఉంటాయి. టెంపుల్స్ కాంబినేషన్ లోనే మనకి ఇంకొక డిజైన్ అండి ఇది.
కొంచెం లిటిల్ బిట్ డిజైన్ మారుతుంది బార్డర్లో.
ఇలా వస్తుందండి.
బ్లౌజ్ పార్ట్ ఏదైనా సరే బార్డర్ పైపింగ్ కలర్ ఏది వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి మంచి హెవీ డిజైన్ ఉందండి. అండ్ దీంట్లోనే ఇంకో కలర్
ఈ కలర్ కూడా లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది మేడం.
స్లైట్ వేరియేషన్ ఉంది. అది కొంచెం వైలెట్ షేడ్ లో ఉందండి, ఇది గ్రే షేడ్ లో ఉంది. మీరు ఏదైనా సరే కొంచెం టిక్ మార్క్ చేసేటప్పుడు పళ్ళు అలా క్లియర్ గా వచ్చేటట్లు స్క్రీన్ షాట్ తీయండి.
బ్లౌజ్
ఓకే, డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం మీరు ఆప్షన్ అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు విజిట్ చేయండి, కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అన్నీ కూడా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఇది డబుల్ స్టెప్ బోర్డర్ వచ్చిందండి చక్కగా.
ఈ బార్డర్లో ఇది సింగిల్ కలర్ వచ్చింది మేడం. ఇది
బ్లౌజ్ గ్రీన్ వస్తుందా సార్?
బ్లౌజ్ బార్డర్లో మస్టర్డ్ కలర్ ఉంది మేడం.
ఓకే, కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చేసింది.
ఆ colour blouse, ఇక్కడ బ్లౌజ్
అండ్ నెక్స్ట్ శారీ అండి. అండ్ గ్రేలో కూడా వేరియేషన్స్ చూడండి, మనకి కిందది ఇది కలర్ వేరియేషన్ ఉంది. మళ్ళీ కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి, బట్ సేమ్ అయితే కాదండి. మస్టర్డ్ విత్ పైన మనకి temple border, gap border.
Maroon colour blouse.
Okay, పళ్ళు మనకి స్ట్రైప్స్ తో ఇచ్చారండి ఈ శారీకి.
చూడండి మేడం, ఈ రెండు డిజైన్ ఒకటే కానీ కలర్ వేరు.
వేరియేషన్ అవును,
బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేప్పటికి వేరు వస్తుంది.
బ్యాక్గ్రౌండ్ మారింది అండ్ బోర్డర్ కలర్ కూడా మీకు మారిపోయిందండి. దీనికి గ్రీన్ వస్తుందా సార్ బ్లౌజ్?
గ్రీన్ వస్తుంది మేడం బ్లౌజ్.
గ్రీన్ వస్తుందా? టెంపుల్స్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్.
కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి మేడం, ఇవన్నీ కూడా
బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా బాగుందండి. కంప్లైంట్ అయితే అసలు రాదు.
చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి.
నెక్స్ట్ అనదర్ కలెక్షన్ చూద్దాం మేడం.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది కూడా సర్వోదయ కాటనే మేడం ఇది.
ఓకే, సర్వోదయలో కొంచెం పెద్ద బోర్డర్ అండి.
నెక్స్ట్
శారీ మొత్తం మనకి లైన్స్ వచ్చి స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి.
ఇది వచ్చేప్పటికి 550 మేడం ఇది.
550. ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫ్ మనకి చక్కగా వేవ్స్ ప్యాటర్న్ వచ్చిందండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో వచ్చేప్పటికి 3 కలర్స్ వస్తాయి మేడం.
Same design, same.
అంటే సేమ్ అంటే లిటిల్ బిట్ అంటే ఈ బుటా డిజైన్ అట్లా మారుతుంది మేడం.
Okay okay.
Sari ఇది
Chikoo colour with black combination అండి.
ఇట్లా వస్తుంది. ఇది కొంచెం ఇట్లా మిస్ప్రింట్ వచ్చింది మేడం ఇది.
Okay, just very minor అండి, మేబీ వాష్లో పోవచ్చు, అది
Blouse part ప్లస్ వెనక్కి వెళ్ళిపోతుంది మేడం, ఫ్రంట్కి అయితే ఏం కనబడదు.
కనిపించదు.
రెడ్ కలర్, రెడ్ కూడా ఇది cherry red madam ఇది.
అండ్ దీంట్లో ఇంకొకటి చెరీ రెడ్, దానికి బోర్డర్ వచ్చి డార్క్ ఇచ్చేసారు, బ్లాక్ మీద బాగుంది.
బ్లాక్
ఓకే, ఆ డిజైన్ కూడా చూడండి, వెరీ సింపుల్, చాలా చాలా క్లాసీ ఉందండి. పళ్ళూస్ కూడా పెద్ద పళ్ళూస్ అండి, మీకు ఫోల్డింగ్ లో ఉన్నాయి అవి.
పళ్ళ పాట ఇది వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది పళ్ళ పాట అనేది.
ఓకే, డిజిటల్ కాంబినేషన్ అండి. ఇది same price,
Same price madam, 550.
Geometrical design వస్తుందండి ఆల్ ఓవర్ సారీ. అండ్ మనకి పళ్ళు వచ్చేటప్పటికి చక్కగా పీకాక్ పళ్ళు,
Blouse part
blouse. And next one wine colour.
పళ్ళ పాట మేడం ఇది.
ఓ పళ్ళు చూడండి.
అంటే కొంచెం ఫోల్డింగ్ ఉంది, ఇంకా లోపలికి ఉంది మేడం ఇట్లాగా.
ఓకే, పళ్ళూస్ అసలు చాలా హైలైట్ ఉన్నాయి.
And all over sari. And border కూడా చూడండి, బోర్డర్ హైలైట్ వచ్చింది మొత్తం రాజస్థానీ కలంకారీ నీట్ గా ఉంది డిజైన్.
బ్లౌజ్ బోర్డర్లో చిన్న డిజైన్ అయినా బాగా క్లారిటీగా ఉంటుంది మేడం.
ఆ కాంబినేషన్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, బ్లూ కలర్. ఇది కూడా మనకి బోర్డర్ అనేది అట్లానే వస్తుంది కలంకారీ స్టైల్లోనే.
పల్లో పాటు ఇది
ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ పళ్ళు, బ్లౌజ్. ఓకే
550 మేడం ఇంతవరకు. నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ మేడం ఇది వచ్చేప్పటికి కాటన్ మేడం, ప్యూర్ కాటన్ వస్తుందన్నమాట. Thread border,
Okay, double step border వస్తుంది, థ్రెడ్ బోర్డర్.
థ్రెడ్ బార్డర్ వస్తుంది,
శారీలో కూడా థ్రెడ్ వీవింగ్ కదండి.
థ్రెడ్ వీవింగ్ మేడం ఇది.
ఓకే, జరీ కాదండి, మీకు థ్రెడ్ వస్తుంది. చాలా బాగుంది కలర్ కూడా మీకు
వీటికి వచ్చేప్పటికి పుల్లం పాటు సింపుల్గా షార్ట్ పుల్ల వస్తుంది మేడం. బ్లౌజ్
స్కిన్ కలర్ వస్తుందా సార్? ఇది స్కిన్ కలర్ చెప్పచ్చు,
స్కిన్ కలర్లో కూడా కొంచెం డార్క్ షేడ్ అన్నమాట.
కొంచెం డిఫరెంట్ ఉందండి కలర్ అయితే.
బ్లౌజ్ వచ్చేప్పటికి అది వస్తుంది మేడం.
ఓకే ఓకే
ఈ బ్లౌజ్ అనేది అన్నిటికీ అదే బ్లౌజ్ వస్తుంది మేడం. ఇందులో 5 కలర్స్ వస్తాయి, 5 కలర్స్కి సేమ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే, same blouse వస్తుంది.
ఇది ఒక కలర్ అండి.
బ్లాక్ లైక్ చేసే వాళ్ళకైతే వీడియోలో చాలా కలెక్షన్ ఉన్నాయండి. ఓకే,
అంటే బ్లౌజ్ ఏంటంటే కింద బార్డర్కి పైన రెండింటికి కలిపి మ్యాచింగ్ మాట బ్లౌజ్.
border combination. ఓకే
ఇందులో టోటల్గా మీకు 5 కలర్స్ వస్తాయి మేడం. ఇవి అన్నీ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్.
ఓకే, ఇది కూడా మనకి మింట్ గ్రీన్ టైప్ లో ఉంటుందండి.
కలర్ చాలా బాగుంటుంది, చాలా fancy, high fancy colour madam.
పెసర గ్రీన్ అండి విత్ బ్లాక్ కాంబినేషన్.
ఇది అంతా కూడా థ్రెడ్ వీవింగే మేడం మొత్తం.
Grey with black combination.
ఇది పుల్ల పాటు మేడం.
Okay,
ఇదంతా కూడా షోల్డర్ ఇట్లా వస్తుంది మేడం. శారీ మొత్తం ప్లెయిన్ మాట ఇది.
ప్లెయిన్ వస్తుంది. ఓకే
అంటే ఏ శారీ అయినా ప్లెయినే,
ఓకే, ఈ ప్యాటర్న్ మొత్తం శారీ ప్లెయిన్ వస్తుంది, ఓన్లీ షోల్డర్ వర్క్ వస్తుంది.
శారీ ప్లెయిన్ వస్తుంది అన్నమాట. అది ఇలా టోటల్గా ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, ఓన్లీ షోల్డర్ part మొత్తం మీకు వర్క్ ఇచ్చేస్తారట, థ్రెడ్ వర్క్ వస్తుంది అది కూడా.
వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే,
చూడండి ఇట్లాగా బార్డర్ క్లాసీ లుక్ ఉంటుంది అన్నమాట.
ఇట్లా ప్లెయిన్ బార్డర్స్, శారీ మొత్తం లోపల ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
ఓకే,
షోల్డర్ పార్ట్, పొల్లో part thread border, thread buta వస్తుంది.
thread weaving వస్తుంది. ఓకే
ఇందులోనే ఒక పీసు సపరేట్ డిజైన్ వచ్చింది మేడం, అది కూడా చూపిస్తాను.
ఓకే,
టెంపుల్ బార్డర్ కాంబినేషన్ ఇది కూడా.
ఇది కొంచెం డార్క్ షేడ్ అండి.
ఇవి వచ్చి ఎవరికైనా బాగుంటాయి మేడం శారీస్. ఇది కూడా అంతే, లోపల ప్లెయిన్ వస్తుంది ఇట్లాగా,
ఓకే,
బుట్టి ఇట్లా వస్తుంది మేడం.
ఇది గోల్డ్ జరీ వస్తుందండి.
గోల్డ్ జెరీ మేడం ఇది. అంటే కింద ఈ జెరీ వరకే గోల్డ్ జెరీ మేడం, మిగతాదంతా థ్రెడ్ బుట్ట అనమాట.
శారీలో థ్రెడ్ వస్తుంది. ఓకే
ఇది వచ్చేప్పటికి రేట్ వచ్చేప్పటికి 700 రూపీస్ మేడం ఇది.
ఓకే, పైది ఒక్కటి అది మొత్తం.
ఇది మొత్తం ఇది ఎంత 700 రూపీస్ rate, 700 rupees madam.
ఓకే, ఏ శారీ అయినా మీకు 700 వస్తుందండి. okay, Next collection అండి.
Next cost madam, ఇది కూడా కాటన్, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ మాట. ఇవన్నీ కూడా pattern ఇట్లా వస్తుంది.
Okay,
ఇది వచ్చేప్పటికి only sari madam, without blouse మాట.
without blouse. Okay
ఇది కూడా అంతే, శారీ లోపలంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది,
okay, alternate step by step లాగా వస్తుందండి మీకు.
స్టెప్ బై స్టెప్ పొల్ల పాటు వరకు బుట్ట వస్తుంది అన్నమాట ఇట్లాగా.
ఓకే ఓకే ఓకే, పళ్ళు కూడా ఇలా మనకి స్ట్రైప్స్ లాగా లైన్స్ ఇచ్చారండి.
ఇందులో వచ్చేప్పటికి మనకి ఒక 5 కలర్స్ 6 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, వైట్ కాంబినేషన్ తోటి వస్తాయండి అన్నీ కూడా.
ఇదో కలర్.
ఇవి ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసేపటికి మీకు 650 పడుతుంది మేడం. ఇది
650 రూపీస్ పడుతుందండి మీకు ఈచ్ సారీ. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి, మీకు హ్యాండ్లూమ్ వచ్చేస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ మాట. కలర్ మ్యాచింగ్స్ కానీ ఎంత డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేప్పుడు కంప్లీట్గా థ్రెడ్ బుట్ట, బార్డర్ కూడా థ్రెడ్ బార్డరే.
థ్రెడ్ బూటీ. కొంతమంది బాగా పెద్దవాళ్ళు కూడా కొంతమంది అసలు బోర్డర్ చిన్న బోర్డర్ కావాలి, చిన్న బుటీ కావాలి అంటూ ఉంటారండి. అలా వాళ్ళకు కూడా బాగుంటుంది. లేదు యంగ్స్టర్స్ మంచి బోట్ నెక్ తో బ్లౌజ్ ప్యాటర్న్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకే, 7 కలర్స్, 7 కూడా మంచిది.
ఇందులో వచ్చి total 7 colours madam. ఇది కావాల్సింది ఖచ్చితంగా కలర్ మీద టిక్ మార్క్ చేయండి కస్టమర్స్.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
కోయంబత్తూర్ కాటన్ అండి ఇది.
కోయంబత్తూర్ కాటన్. ఓకే,
కోయంబత్తూర్లో కూడా ఇక్కత్
ఆహాహా, ఇక్కత్ డిజైన్ వస్తుంది సారీ మీకు.
డిజైన్స్, కంప్లీట్గా ఇక్కత్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇది వచ్చేటికి లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటాయి డిజైన్స్, అసలు గెస్ చేయలేము.
ఓకే, మారుతుందండి డిజైన్స్.
ఇది వచ్చేప్పటికి మీకు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
విత్ బ్లౌజ్ అండి.
ఇది
సారీ మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చేసింది, వెరీ లైట్ వెయిట్.
బ్లౌజ్ కూడా ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓ ఓకే,
ఇది బ్లౌజ్ మేడం.
ఆహాహా, ఇది పళ్ళు పార్ట్.
ఇది పొల్ల పార్ట్. ఇది అంటే పొల్ల పాటుకి ఇట్లా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్కి ఉండదు అన్నమాట లైన్స్.
ఓకే, లైన్స్ వచ్చినాయి. అవును. ఓకే,
ఆల్ ఓవర్గా శారీ వచ్చేప్పటికి ఇది.
బ్లౌజ్ కూడా మీకు కొంచెం బోర్డర్ కలర్ వచ్చిందండి. శారీ కలర్ కొంచెం వేరియేషన్ ఉంది, బ్లౌజ్ కలర్ కొంచెం వేరియేషన్ ఉంది ఇలా.
ఇందులో వచ్చేప్పటికి ఒక దగ్గర దగ్గర 20 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. ఇవి designs little bit difference ఉంటాయి, డిజైన్స్ కంపల్సరీగా మార్పు ఉంటుంది.
okay, ఇక్కత్ డిజైన్స్ కొంచెం మారుతుంది. ఓకే,
ఇది రేట్ వచ్చేప్పటికి 750 పడుతుంది మేడం. ఇది 50 రూపీస్.
750 రూపీస్ అండి.
ఓ, ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. స్కై బ్లూ అలాగే గ్రీన్,
రత్నావళి గ్రీన్ కాంబినేషన్ మేడం. ఇది పల్లో పార్ట్,
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా తక్కువ వస్తూ ఉంటుందండి.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది contrast blouse.
Okay, contrast, complete contrast, చాలా బాగుంది. రెండు కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఏనండి.
శారీ ఇది వస్తుంది.
అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, బ్లూ.
పల్లో పార్ట్ ఇది, బ్లౌజ్.
ఓకే, అండ్ శారీ మొత్తం కూడా మంచి స్కై బ్లూ.
శారీ మొత్తం ఇట్లా బ్లూ కలర్ వస్తుంది మేడం. ఇది డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
గ్రే, రత్నావళి, ఎల్లో కలర్ కాంబినేషన్,
ఎల్లో. ఇందులో 2-3 కలర్స్ ఉన్నాయండి.
పల్లో part, blouse, sari
Blouse. Okay okay, మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. చక్కగా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, విజిట్ చేయలేని వాళ్ళు. దట్ శారీస్ అన్ని ఓపెన్ చేస్తున్నారు కదా, మీకు కూడా క్లారిటీ ఉంటుంది. Red అండి.
black and mustard
Okay, black with mustard border blouse.
blouse.
Okay, pallu.
బయట చాలా తక్కువ మేడం ఇలాంటివి దొరికేవి, చాలా రేరు ఇలాంటి కాంబినేషన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా. మీకు బయట ఇది వచ్చేప్పటికి 900 ప్లస్ ఉంటుంది మేడం. ఇది మన దగ్గర వచ్చేప్పటికి 750.
హోల్సేల్ కలెక్షన్ కదండి, మీకు మంచి బడ్జెట్లో వస్తాయి శారీస్ కూడా.
ఇది blouse Part madam.
Blouse. Okay
Sari కూడా ఇట్లా వస్తుంది.
okay, tomato red and pink combination.
కొంచెం ఆన్లైన్ కస్టమర్స్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇంత రిస్క్ అయినా సరే కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే వాళ్ళకి 1% కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదని. అది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది
వాయిస్ కూడా కొంచెం వినండి, మీకు ఏది ఎంత ఏంటి అనేది డీటెయిల్స్ తెలుస్తాయి.
శారీ వస్తుంది.
ఒక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి. మీకు కొంచెం ఉప్పాడ పట్టు డిజైన్స్ వచ్చాయి కదా సార్ వీటిల్లో ఎక్కువ లైట్ వెయిట్ ఉప్పాడ వస్తుంది కదండి, అట్లాంటి డిజైన్స్.
ఇది పళ్ళు పార్ట్ మేడం. అవును మేడం. ఇది బ్లౌజ్. వాళ్ళు విడిగా ఇట్లా బ్లౌజ్ తీసుకోవాలంటే 200 రూపీస్ అవుతుంది మేడం. బ్లౌజులు కూడా పెద్దవి వస్తాయి అన్నమాట. మీకు శారీ పన్నా వస్తుంది, దగ్గర దగ్గర 90 పాయింట్స్ ఉంటుంది.
అవును, చాలా పెద్ద బ్లౌజ్.
అంటే మామూలుగా మనకి 110 పాయింట్స్ కింద లెక్క వస్తుంది బ్లౌజ్.
ఓకే.
అది ఇదిగోండి శారీ ఎవరికైనా సరిపోతుంది మేడం శారీ అనేది. ఈ కలర్ కాంబినేషన్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి మేడం.
అండ్ కలర్, అవును.
రొటీన్గా వాళ్ళకి ఎవరికి ఉండవు కలర్స్ ఈ కలర్ కాంబినేషన్స్తో.
అండ్ ఇది కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో పీస్ అయితే. Snuff colour and yellow shade వస్తుంది, సంపంగి షేడ్, మెంతి షేడ్ మిక్స్డ్ వచ్చిందండి మీకు.
మెంతి కలర్ వస్తుంది మేడం, మెంతి పెసరపచ్చ కలర్ వస్తుంది, మిక్స్డ్ కలర్ అన్నమాట. మీకు ఇవన్నీ ప్యూర్ పట్టులో వస్తాయి మేడం కాంబినేషన్స్.
అండ్ శారీస్ కూడా మీకు ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్ వచ్చేస్తాయండి. అండ్ ఇది వచ్చి మనకి all over design.
blouse part ఇది.
Okay
ఇది పల్లో పార్ట్ శారీ.
ఓకే,
డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. మొత్తం కలర్ కాంబినేషన్ ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలర్, high fancy colour madam.
మీకు ప్రతిదీ కూడా Open చేస్తున్నారండి. క్లియర్ గా కొంచెం క్లియర్ గా మార్క్ చేసి షేర్ చేయండి. ఇది బ్లౌజ్ సార్, లైట్ కలర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, ఇది
ఇది శారీ, కొంచెం డార్క్ కలర్ ఉన్నది శారీ అండి.
శారీ.
బోర్డర్ కూడా మనకి చక్కటి కాంట్రాస్ట్ ఇచ్చారు. కానీ దానిపైన ఒక చిన్న జరీ బోర్డర్ టైప్ లో ఇచ్చారండి.
ఈ కలర్ కూడా చాలా హై ఫ్యాన్సీ కలర్ మేడం. ఇది కూడా ఇది బ్లౌజ్ పార్ట్, ఇది శారీ కలర్, ఇది
ఓకే, peach mix. And next one అండి, బ్లాక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి.
పల్లో పార్ట్ మేడం, ఇది బ్లౌజ్, శారీ మొత్తం.
ఓకే ఓకే, ఇది బ్లాక్ కాంబినేషన్ వస్తుందండి. గ్రే అలాగే black mixed combination. Next one maroon.
Sari మాత్రం చాలా బాగుంటాయి మేడం, ఎవరు మిస్ చేసుకోవద్దు కస్టమర్స్ కూడా. Blouse part,
Okay,
sari,
and దానికి పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కలరే వచ్చేస్తుందండి, బ్లౌజ్ డిజైన్ తోటి. నెక్స్ట్ వన్ స్కై బ్లూ అండి. అండ్ శారీ మొత్తం వేవ్స్ వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే ఓకే, గ్రీన్ అలాగే స్కై బ్లూ కాంబినేషన్ అండి ఇది.
నెక్స్ట్ ఇది కలర్ 750 మేడం ఇది
750 కదా సార్? 750 వస్తుంది.
Blouse part,
okay
sari.
సరే,
మ్యాక్సిమం అన్నీ కూడా బ్లౌజ్ పొల్ల పార్ట్ ఒకటే కలర్ ఉంటుంది మేడం, శారీ కలర్ మారుతుంది.
ఓకే, బల్క్గా తీసుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ ఉంటుందండి. గ్రీన్ ఆరెంజ్ మిక్స్డ్ అండి.
శారీ కలర్ ఇది వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ కాంబినేషన్. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇవన్నీ మీకు చూస్తే సింపుల్ డిజైన్స్ అన్నట్లు ఉంటుంది, కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి.
పొల్ల బ్లౌజ్
గ్రీన్, ఇందులో బ్లాక్ కలర్ ఏం రాలేదండి. Green and yellow sky blue mixed వస్తాయి డిజైన్స్. ట్రెండీ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు అయితే మార్కెట్ లో చూడలేదు ఇలాంటివి.
మామూలుగా ఇక్కడ డిజైన్స్ వస్తాయి కానీ మేడం ఆ ప్యాటర్న్స్ వేరు ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ వేరు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పట్టులో వచ్చే కలర్స్ కంప్లీట్గా.
ప్లస్ ఏంటంటే వాటికి బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి, ఏమో ఇక్కత్ బ్లౌజెస్ వస్తాయి మేడం.
ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటికి బోర్డర్ కూడా కింద ప్లెయిన్ ఇచ్చిన పైన జరీ బోర్డర్ ఇచ్చారు కదండి. సో దానివల్ల ఏంటంటే సారీ ఇంకా హైలైట్ అవుతుంది.
ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇది కూడా ఇది పళ్ళ పార్ట్,
బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే, మోస్ట్లీ పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది.
అంతే మేడం. శారీ కలర్ ఇది వస్తుంది madam.
Okay, and next one green
ఇది కూడా చూడండి మేడం, ఇక్కడ గ్రీన్ ఉంది కాకపోతే కలర్ combination వేరు.
colour variation. అవును,
అది
పళ్ళు అండి,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
all over sari. Okay, and next one sky blue with pink combination అండి. ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం అండి. మనకి ఇక్కత్ డిజైన్ టైప్లో వచ్చాయండి శారీస్ మొత్తం కూడా. అండ్ మీకు ప్రైస్ కూడా వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఈ ప్రైస్ కంటే మీరు చక్కగా తీసేసుకోవచ్చు.
Blouse part,
okay, and శారీ మొత్తం.
sari మొత్తం.
ఓకే
నెక్స్ట్ ఈ వీడియోలో last two saris highlight pieces madam చూపిస్తాను.
ఓకే, ఇవి ప్రైస్ అండి మారుతుందా?
ఇది ప్రైస్ వచ్చేసి 1250 మేడం. ఇది 50 Rupees.
1250 rupees. Okay, 1250 అండి.
పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటము, థ్రెడ్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బుటా వస్తుంది అన్నమాట.
ఓకే
ఇవన్నీ శారీ కటింగ్స్ కూడా మీకు 630 ఉంటుంది మేడం.
ఓకే, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసి.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లాగ వస్తుంది మేడం. ఇది plain blouse, Border వస్తుంది అన్నమాట.
Okay, sari colour మనకి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
చాలా హైలైట్గా ఉంటుంది పీస్ అనేది.
అండ్ పళ్ళులో మనకి బుటీస్ వచ్చేస్తాయి, థిక్ బుటీస్ వచ్చేస్తాయండి.
ఇట్లా వస్తుంది
హాఫ్ వైట్ వస్తుంది. అండ్ బోర్డర్ అయితే చాలా యూనిక్ ఉందండి,
శారీ ఆల్ ఓవర్గా ఇట్లా వస్తుంది మేడం. లోపలికి వెళ్ళేప్పటికి దూరం దూరంగా ఉంటుంది బుట్ట.
దూర దూరంగా వస్తాయి.
ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది మేడం.
ఓకే, గ్రీన్ అండి, హాఫ్ వైట్ సేమ్ అదే కాంబినేషన్, బోర్డర్ అనేది మారుతుంది కలర్. రెండు కూడా దేనికి అదన్నట్లు ఉన్నాయండి కాంబినేషన్స్,
చిన్న వాళ్ళైతే బార్డర్ కలర్ ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట.
బాగుంటుంది.
కాటన్ చీర అనుకోరు ఎవరు కూడా.
అండ్ పళ్ళుకి వచ్చి మనకి స్ట్రైప్స్ వస్తాయండి, స్ట్రైప్స్ వచ్చి అండ్ స్మాల్ బుట్టి కూడా వచ్చేస్తుంది.
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ అనదర్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అయితే మా దగ్గర కొరియర్ అనేది 3 to 4 days compulsory పడుతుందండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. అదొకటి కొంచెం బాగా గెస్ చేయాలి ఆన్లైన్ కస్టమర్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ డూపర్గా ఉన్నాయండి. మీకు కనుక కలెక్షన్ నచ్చితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.